Sudha కిచెన్కి స్వాగతం. Rangoli అందరికీ నమస్తే అండి. ఈరోజు మనము బంగాళదుంపలతో పంచి ఫ్రై చేసుకోబోతున్నామండి. చాలా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. నేనైతే ఒక అర కేజీ బంగాళదుంపలు అయితే తీసుకున్నాను. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని బంగాళదుంపలు తీసుకొని చేసుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలకి హాలిడేస్ కదండి, ఇంట్లోనే ఉంటారు కదా, ఏవైనా చేసి పెట్టమంటారు. మన ఇంట్లో ఎలాగా బంగాళదుంపలు కిచెన్లో ఉండేవే కదండి, అవి తీసుకొని పిల్లలకి చేసి పెట్టండి. ఈవినింగ్ టైంలో చాలా ఇష్టంగా తినేస్తారండి పిల్లలు. మార్కెట్లోని బోల్డ్ రేట్లు అండి. ఒక ప్యాకెట్ తేవాలంటే యాభై వంద రూపాయలండి. ఎన్ని తెచ్చి పెడతాం మనము, తేలేం కదండి. ఇంట్లోనే చేసుకుంటే ఒక పదిహేను రోజులు ఒక వారం వారం దాకా నిల్వ ఉంటాయండి. పిల్లలు ఎప్పుడు కావాలన్నప్పుడు అప్పుడు ఇచ్చి పెట్టొచ్చండి. ఇలాగా ఒక్కొక్క దుంప తీసుకొని ఇలాగా తొక్కలు తీసుకోవాలండి, తోలు తీసుకోవాలి, సన్నంగా కట్ చేసుకోవాలండి. మళ్ళీ ఆయిల్లో వేసినప్పుడు ఉడకదండి ముక్కలు. సన్నంగా అయితే కోసుకోవాలి. ఒక్కొక్క దుంప ఇలాగా తీసుకోవాలండి. ఇలాగా అన్నీ మొత్తం దుంపలన్నీ ఇలాగే కోసి పెట్టుకోవాలండి. నీటిలో వేసుకోవాలి. ఈవినింగ్ టైంలో పిల్లలకి తిన్న పిల్లలేటండి, పెద్దవాళ్ళు కూడా తినొచ్చండి. బంగాళదుంపలు అంటే ఇష్టపడిన వారు ఎవరండి ఉంటారు, అందరికీ ఇష్టమేనండి. చాలా ఇష్టంగా స్నాక్ లాగా తింటారండి ఈవినింగ్ టైంలో. ఇలాగే అన్నీ కోసుకొని పెట్టుకోవాలి. బాగా కడగాలండి. ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి. రెండు మూడు సార్లు బాగా అయితే కడగాలండి. జిగట జిగటలాగా వస్తుందండి కడిగేటప్పుడు, మంచిగా కడుక్కోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని నూ నీళ్ళు వేసుకోవాలండి. నీటిలోని ఒక ఐదు ఐదు నిమిషాల్లోనే ఉడికించాలి. ఇదిగోండి దుంపలు అయితే ఈ విధంగా అన్నీ కోసి పెట్టుకోవాలి. చూడండి, అన్నీ ఇదే విధంగా కోసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ అయితే వెలిగించాలి. వెలిగించి ఒక కడాయిలోని ఒక పాన్లోని నీరు వేసుకోవాలండి. ఇదిగోండి అన్నీ కోసి పెట్టుకున్నాం, ఇలా వచ్చిందండి. చూడండి అన్నీ ఇలా వచ్చాయి.
కొంచెం సాల్ట్ వేసుకోవాలండి నీటిలోని, కొంచెం, ఎక్కువ కాదు, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలండి. బంగాళదుంపలు ఒకటికొకటి అంటుకోదండి. కొంచెం ఆయిల్ వేసుకుంటే ఉడికేటప్పుడు ఒకటికొకటి అంటుకోదు బంగాళదుంపలు. నీళ్ళు మరిగాక దుంపలన్నీ వేసుకోవాలండి. ఇందులో నీళ్ళు అయితే కాగుతున్నాయి, మరుగుతున్నాయండి నీళ్ళు. ఈ దుంపలు అందులో వేసుకోవాలండి. ఒక ఐదే ఐదు నిమిషాలు ఉడికించాలండి, ఎక్కువ ఉడికించకూడదు బంగాళదుంపలు. ఐదే ఐదు నిమిషాల్లోనే తీసేవాలండి. తీసేసి ఒక పళ్ళెంలో కానీ ఒక వైట్ గుడ్డలో కానీ టవల్లో కానీ ఆరబెట్టాలండి. అప్పుడే బాగానే వస్తాయి. ఎక్కువ ఉడికించేస్తే బంగాళదుంప మెత్తబడిపోద్ది, ఉడికించకూడదు. ఐదు నిమిషాల్లోనే ఉడికితే సరిపోద్ది. చాలా బాగుంటుందండి తినడానికి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఒకసారి మీరు ట్రై చేయండి ఇదే విధంగా. అన్నీ కలుపుకోవాలండి. ఉడుకుతున్నాయండి బంగాళదుంపలు అయితే ఉడుకుతున్నాయండి, ఉడికొచ్చేసాయి. ఇప్పుడు అన్నీ తీసేసుకోవాలి. ఒక జల్లెడ బుట్టలోని వేసుకోవాలండి బంగాళదుంపలు. జల్లెడ బుట్టలోని అన్నీ వేసుకోవాలి. ఆరబెట్టుకోవాలండి మంచిగా. ఒక పళ్ళెంలో కానీ ఒక టవల్ వేసుకొని ఆరబెడితే నీరంతా చెమ్మంతా వెళ్ళిపోద్ది. వెళ్ళాక మనం నూనెలోని వేయించుకోవాలి. మొత్తం ఇదే విధంగా అన్నీ వేసుకోవాలండి. ఆరాక కారం ఉప్పు వేసుకుంటే సరిపోద్దండి. పదే పది నిమిషాల్లోనే అయిపోద్దండి, తయారైపోద్ది. మన ఇంట్లోని కిచెన్లో బంగాళదుంపలు ఉండేవే కదండి. ఇలా చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. ఆరబెట్టాలండి ఒక పది నిమిషాలు. ఆరాక ఫ్యాన్ గాలిలో కానీ తడిగుడ్డలో వైట్ టవల్లో కానీ ఆరబెడితే ఆ చెమ్మంతా లాగేశాక మనం ఆయిల్లో వేసుకోవాలి. ఆరుతున్నాయండి. ఈలోగా స్టవ్ వెలిగిద్దాం. స్టవ్ అయితే వెలిగిద్దాం. నేనైతే ఆల్రెడీగా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ అయితే వేసుకున్నాను.
ఆయిల్ కాగిందండి. ఇప్పుడు ఆయిల్ కాగింది. ఇప్పుడు ఆరిపోయేవండి బంగాళదుంపలు అయితే ఆరిపోయేవి. ఆయిల్లో వేసుకుంటున్నానండి. చూడండి, బంగాళదుంప అయితే ఉడికిపోయింది. చూ చూపించాను కదండి, ఇలా ఉడకాల. బాగా వేయించుకోవాలండి బంగాళదుంపలు, బాగా వేయించుకోవాలి. తెల్లగా ఉంటాయండి, మనం ఉడికించాం కదా ఆల్రెడీగా, వైట్గా ఉంటాయండి బంగాళదుంపలు. ఐదు నిమిషాలు ముక్కలు బాగా వేయించుకోవాలండి మంచిగా. తొందరగా అయిపోతాయండి, తొందరగా వేగిపోతాయి. వేగిపోయావండి. ఇప్పుడు పల్లెంలో తీసేసుకోవాలి అన్నీ. వేగిపోయేవి బంగాళదుంపలు అయితే వేగాయి. ఒక పళ్ళెంలోని అన్నీ ఇదే విధంగా అన్నీ వేయించుకోవాలండి. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్ అండి చేసుకోవడానికి. మనం సినిమా హాల్కి వెళ్తాం కదండి, ఎంతెంత రేటు పెట్టి కొనుక్కొని తింటాం కదండి. అలా కాకుండా ఇలా చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. ఒక ప్యాకెట్ వంద రూపాయలు యాభై రూపాయలు అంటారండి సినిమా హాల్లో కానీ బయట బయట కిరాణా షాపుల్లో కానీ చాలా రేటు పెట్టి కొని తింటాము. అలా కాకుండా ఇలా చేసుకుంటే ఇంట్లోనే పిల్లలు పెద్దలు అందరూ తినొచ్చండి, చాలా ఇష్టంగా తినొచ్చు. ఒక వాయి అయితే అయిపోయిందండి, రెండో వాయి వేసుకుంటున్నాను. ఒక వాయి అయితే వేయించుకున్నాము, ఇది రెండో వాయి అండి. ఇది మొత్తం దుంపలు ఇలాగే వేయించుకోవాలండి అన్నీని బంగాళదుంపలు. ఇవి కూడా వేగిపోయేవి, ఒక పల్లెల్లో తీసేసుకోవాలి.
ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ అంతా వడకట్టి వేసుకోవాలండి. అయితే దుంపలంతా ఆయిల్ ఆయిల్ అయిపోతాయి. మొత్తం వడకట్టుకోవాలండి ఆయిల్ అయితే. ఒకసారి చేసి పెట్టండి పిల్లలకి, మళ్ళీ మళ్ళీ చేయమంటారండి పిల్లలు. ఒకసారి చేసి పెడితే మళ్ళీ మళ్ళీ చేయమంటారండి పిల్లలు. అయిపోయావండి మొత్తం అన్నీ దుంపలన్నీ వేయించుకున్నాం బంగాళదుంపలు. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసుకుందాం. అలాగే ఇప్పుడు కారం కూడా వేసుకుందామండి. మీరు ఎంత కారం తినగలరో చూసి వేసుకోండి. పచ్చికారం అండి ఇది, త్రీ మ్యాంగో త్రీ మ్యాంగో కారం అండి ఇది. సాల్ట్ అండి ఇది, సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ చూసుకొని వేసుకోండి, ఎక్కువైపోద్ది. అంతేనండి, అయిపోయింది. ధనియాల పొడి, కారం, సాల్ట్ వేసి అన్నీ కలిపేసుకోవాలండి మొత్తం ముక్కలన్నీ. చూడండి అర కేజీ దుంపలకి ఎన్ని ముక్కలు అయ్యాయో చూడండి, ఎంత తక్కువ అయ్యేవి. కోసేటప్పుడు ఎక్కువలా కనిపించాయండి, వేగాక చూడండి ఎంత తక్కువ అయిపోయేవి. ఇలాగా అన్నీ కలుపుకోవాలండి చేయితోటి. చేయితో కలుపుకుంటే అన్నీ కలుస్తాయి కదండి. గరిటతో కలిపితే కలవండి, ఉప్పు అక్కడక్కడ ఉండిపోద్ది, కారం కూడా అక్కడక్కడ ఉండిపోద్ది. మొత్తం ఇలా కలిపేసుకోవాలి. అయిపోయిందండి ఫ్రెంచ్ ఫ్రైస్ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయండి, చాలా బాగా కనిపిస్తున్నాయి. ఎప్పుడెప్పుడే తినేయాలనిపిస్తుందండి నాకైతే. ఇంట్లోనే బంగాళదుంపలు ఉంటాయి, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా ఈజీగా అయిపోద్దండి. ఎంత బాగున్నాయి చూడండి. ఉడికిపోయావండి, బాగా ఉడికిపోయేవి. నచ్చిందండి వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో కలుస్తాను. Bye bye, thank you.